అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం ఆ ఊరి పక్కనే ఒక ఏరు పార్ట్ సిక్స్లో ఏం జరిగిందో చూద్దాం. ఇది ఒక స్పైసీ హాట్ రొమాంటిక్ థ్రిల్లర్. రచయిత కొట్రా శివరామకృష్ణ గారు ఫ్రమ్ స్టోరీ మిర్రర్. కానీ మాధురి మనసుకి అయినా గాయం ఎక్కడికి పోతుంది? తన తల్లిని అలాంటి పరిస్థితుల్లో చూసి సహించడమే కాదు, అలాంటి చిన్న వయసులోనే తను రేప్కి గురయ్యింది. నువ్వు చెప్పింది నిజం. ఏ ఆడపిల్లకి అటువంటి కష్టమైతే రాకూడదు. సుష్మిత మనసంతా బాధతో నిండిపోయి ఆ బాధంతా మొహంలో ఎక్స్ప్రెస్ అవుతూ ఉంది. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అప్పుడు తనకున్న అప్పులన్నీ మా అన్నయ్య తీర్చేసి నాతో పాటే తనని చదివించడం మొదలుపెట్టాడు. తనకి మంచి ఎడ్యుకేషన్ కావాలని నన్ను జాయిన్ చేసిన కాలేజీలోనే తనని జాయిన్ చేశాడు. తను అంతో ఇంతో ఆస్తి ఉన్నవాడిని కట్టుకొని జీవితంలో సుఖపడాలని తన తల్లి కోరిక. అది తీర్చాలనే నీ కజిన్ వెంటపడింది. వాడెలాంటి వెదవో ఎప్పుడో తనకి తెలిసే ఉంటుంది. కానీ అప్పటికే విడదీసుకోలేనంతగా వాడితో కమిట్ అయిపోయి ఉంటుంది. అందుకనే నా అడ్వైజ్ని కూడా పట్టించుకోలేదు. మరోసారి దీర్ఘంగా నిట్టూర్చాడు మదన్. తన విషయంలో నేనెంత పెద్ద తప్పు చేశానో నాకర్థమయ్యింది మదన్. ఈ విషయం నాకు కొద్ది రోజుల ముందే తెలిస్తే ఎంతో బాగుండేది. నా కజిన్ ఎంత పెద్ద రాస్కెలో తనకి తెలిసేలా చేసి తన తల్లి కోరిక కూడా తీరేలా చేసేదాన్ని. సుష్మిత కూడా నిట్టూర్చింది. ఇప్పటికీ ఏమీ మించిపోలేదు. నేను ఈ ఇబ్బంది నుండి బయటపడగానే మొదట ఆమె విషయమే చూస్తాను దృఢంగా అంది సుష్మిత. ఇది మంచి ఆలోచన. నేను చెప్తే వినలేదు, కనీసం నువ్వు చెప్తే అన్నా వింటుందేమో చూద్దాం మదన్ అన్నాడు. కాస్త ఆగి మదన్ ఇంకా ఏదో అనబోతూ ఉండగా అక్కడికి వంశీ వచ్చాడు. టౌన్ నుండి ఆడిటర్ వచ్చారు, అన్నయ్య నిన్ను అర్జెంట్గా రమ్మన్నాడు అన్నాడు ఇద్దరి వైపు చూస్తూ. చాలా మంచి టైం దొరికింది ఆ ఆడిటర్ పద్మనాభానికి రావడానికి చిరాగ్గా అంటూ రాతి మీద నుండి లేచాడు మదన్. మనకింక వెళ్ళక తప్పదు, నువ్వు వచ్చేయ్ సుష్మిత మొహంలోకి చూస్తూ అన్నాడు మదన్. నేను కాసేపు ఇక్కడే ఉండి వస్తాను, మీ ఇద్దరూ వెళ్ళండి. ఆ ప్లేస్ అంతా నాకు చాలా బాగా నచ్చింది ఆ రాతి మీద అలానే కూర్చొని అంది సుష్మిత. చీకటి పడుతుంది, నువ్వింకా ఇక్కడే ఉండడం మంచిది కాదు, రేపు మళ్ళీ వద్దాం, నువ్వు మాతో వచ్చేయ్. నేనేమీ చిల్లపిల్లని కాదు, నాకు దారి కూడా బాగా గుర్తుంది, నేను రాగలను, మీ ఇద్దరూ వెళ్ళండి సుష్మిత మొండిగా అంది. పోనీ వంశీ నీకు తోడుగా ఉంటాడు. చెప్పాను కదా నేనేమీ చిన్నపిల్లని కాదని, నాకెవరి తోడు అవసరం లేదు, అలా మాట్లాడి నన్ను ఇన్సల్ట్ చెయ్యొద్దు కోపంగా అంది సుష్మిత. ఒక అరగంటలో వచ్చేస్తాను, మీ ఇద్దరూ వెళ్ళండి. చేసేదేమీ లేక వంశీ మొహంలోకి చూస్తూ అక్కడి నుండి కదిలాడు మదన్. మదన్తో పాటుగా వంశీ కూడా కదిలాడు. నిజానికి మదన్తో పాటు వంశీ అవసరం కూడా ఉంది ఆడిటర్ దగ్గర. అందుకనే సుష్మిత ఒక్కర్తి అలా తోటలో ఉండడం ఇష్టం లేకపోయినా మదన్ అలా అన్నప్పుడు ఉంటానని అనలేకపోయాడు వంశీ.
ఆడిటర్ పద్మనాభంకి ముకుందం, మదన్ ఇంకా వంశీ ముగ్గురు హెల్ప్ చేయాల్సి వచ్చింది. తమకి సంబంధించిన అన్ని లెక్కలు పూర్తి కావడానికి అందుకు గంట కన్నా ఎక్కువ సమయమే పట్టింది. కానీ అప్పటికి కూడా సుష్మిత తిరిగి ఇంటికి రాలేదు. అరగంటలో వచ్చేస్తానని చెప్పింది. ఏం చేస్తుంది ఇంతసేపు? మదన్ ఆందోళనగా అన్నాడు. బాగా చీకటి కూడా పడిపోయింది. నేనిప్పుడే వెళ్ళి తనని తీసుకుని వస్తాను అక్కడి నుండి కదులుతూ అన్నాడు వంశీ. నేను నీతో పాటుగా వస్తాను వంశీతో పాటుగా బయలుదేరాడు మదన్. ఇంతసేపు తనెందుకు తోటలోనే ఉండిపోయిందో కారణం తోచడం లేదు. ఇద్దరూ ఆల్మోస్ట్ పరిగెత్తుతున్నట్టుగానే తోటలో మునుపు సుష్మిత మదన్ కూర్చున్న చోటుకి వెళ్లారు. పున్నమని మరుసటి రోజు కావడం వెన్నెల ఇంకా బాగానే ఉంది. ఆ వెన్నెలలో సుష్మిత ఇద్దరికీ బాగానే కనిపిస్తూ ఉంది. తను నిలబడి ఎదురుగుండా ఉన్న మామిడి చెట్టు వైపు చూస్తూ ఉంది. తన మొహం షాక్తో నిండిపోయి ఉంది. ఏంటలా నిలబడి చూస్తున్నావు? అరగంటలో వచ్చేస్తానన్న దానివి ఇంతసేపు ఇక్కడేం చేస్తున్నావు? సుష్మిత దగ్గరగా వెళ్ళి తన భుజాల చుట్టూ చేతులు వేసి కదుపుతూ అన్నాడు మదన్. చిట్టిరాణి చిట్టిరాణి ఇంకా అయోమయంలోనూ షాక్లోనూ ఉంది సుష్మిత. చిట్టిరాణి పేరు వినగానే మదన్ ఇంకా వంశీ ఒకళ్ళ మొహాలు ఒకళ్ళ అయోమయంగా చూసుకున్నారు. చిట్టిరాణి ఏమిటి? కాస్త అర్థమయ్యేలా చెప్పు. మనసంతా అదో రకమైన భయంతో నిండిపోతూ ఉంటే కంగారుగా అడిగాడు మదన్. ఇంకా అదే అయోమయంతో అంది సుష్మిత. చిట్టిరాణి వస్తే ఇప్పుడు ఏమైంది? తను కూడా నీలాంటి మనిషే కదా, ఇలా భయపడాల్సిన అవసరం ఏముంది? వంశీకి కూడా ఏమీ అర్థం కాక చిరాగ్గా అన్నాడు. కొంచెం అర్థమయ్యేలా చెప్పు సుష్మిత, అసలేం జరిగింది? మరోసారి తన భుజాల్ని బలంగా కదుపుతూ అడిగాడు మదన్. మదన్ అని ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చినట్లుగా మదన్ని రెండు చేతులతో పట్టుకుని అతని గుండెల మీద తలపెట్టి ఒక్కసారిగా బోరుమంది సుష్మిత. చిట్టిరాణి వచ్చింది. అది నీ మీద చాలా కోపంగా ఉంది. నిన్ను నానా రకాలుగా హింసలు పెడతానని, నీ మీద పగ సాధిస్తానని అంది. అలాగా ఏడుస్తూనే బెక్కుతూ చెప్పింది. తను సుష్మితని రెండు చేతులతో పట్టుకుని షాక్తో వింటున్నాడు మదన్. దాని మొహం ఏడిసింది. మా వాడు ఎంత వద్దన్నా వెంటపడి వేధించడమే కాకుండా ఇలా అంటుందా? పళ్ళు రాలగొట్టి మూల కూర్చోబెడతాను. అయినా అదేదో అలా అంటే నువ్వు అంత షాక్ అయి ఇలా ఏడవాలా? వంశీ కోపంగా అన్నాడు. తమాయించుకొని ఏడుపు ఆపి మదన్ చుట్టూ ఉన్న చేతులు తీసేసి మదన్ పట్టు నుండి విడిపించుకొని అంది సుష్మిత వంశీ మొహంలోకి చూస్తూ. నువ్వు పళ్ళు రాలగొట్టి మూలను కూర్చోపెట్టడానికి ఇప్పుడు తను మనిషి కాదు, చనిపోయి దయ్యమైపోయింది. వాట్? మరోసారి షాక్లోకి లోనయ్యాడు మదన్. చిట్టిరాణి దెయ్యం అయిపోయిందా? ఆశ్చర్యంగా అడిగాడు. అవును మదన్, చిట్టిరాణి చనిపోయి దెయ్యమైపోయింది. అదిప్పుడు ఈ మామిడి చెట్టు మీదనే ఉంది.
మీ ఇద్దరూ అలా వెళ్ళగానే అది ఆ మామిడి చెట్టు మీద నుండి నా ముందుకు వచ్చింది. తను చనిపోయి దయ్యమైపోయానని చెప్పింది. కానీ మదన్, తను నీ మీద చాలా కోపంగా ఉంది. నిన్ను నానా రకాలుగా బాధలు పెడతానని చెప్పింది. సుష్మిత మొహమంతా భయంతో నిండిపోయింది. చదువుకున్నావు, దయ్యాలు భూతాలు అంటావేంటి కోపంగా అన్నాడు మదన్. అంటే నేను అబద్ధం చెప్తున్నానంటావా కోపంతో అరిచినట్టుగా అంది సుష్మిత. అది ఇప్పుడు కూడా ఇక్కడే ఈ మామిడి చెట్టు మీదే ఉంది, మనల్ని గమనిస్తూ ఉంది. అయితే తనని ఇప్పుడు మన ముందుకి రమ్మని చెప్పు, నీతో చెప్పింది నాకు చెప్పమని చెప్పు. మదన్ కూడా కోపంగా అరిచినట్టుగానే అన్నాడు. మీరిద్దరూ అలా వాదులాడుకోవద్దు, ముందు మనం ఇక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోయి అప్పుడు మాట్లాడుకుందాం వంశీ అన్నాడు. మదన్కి సుష్మితకి కూడా ఆ సలహా నచ్చి ఒకళ్ళ మొహాల్లోకి ఒకళ్ళు చూసుకున్నాక తలూపారు. తర్వాత ముగ్గురు ఇంటి దారి పట్టారు. ఇంట్లో భోజనాలు పూర్తి చేసి హాల్లో కుర్చీల్లో రిలాక్స్ అవుతూ సుష్మితకి తోటలో కలిగిన అనుభవం గురించి మళ్ళీ మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. తనేం చెప్పినా వినకుండా తీసుకుని వచ్చేయాల్సింది. అలా తనని అక్కడ విడిచిపెట్టి రావడం నాదే తప్పు నొచ్చుకుంటున్నట్టుగా అన్నాడు మదన్. నువ్వు నన్నక్కడ అలా వదిలి వచ్చేబట్టే ఆ చెట్టు మీద చిట్టిరాణి ఉందని నాకు తెలిసింది. ఇంకా నువ్వు అక్కడికి వెళ్లకుండా జాగ్రత్తగా ఉండొచ్చు. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. నిజంగానే ఆ మామిడి చెట్టు మీద చిట్టిరాణి ఉంటే ఇంతకాలం నన్నెందుకు ఏమీ చెయ్యలేదు? సుష్మిత ఉద్దేశం తెలిసాక కోప్పడకుండా ఉండలేకపోయాడు మదన్. ఆ తోటలోకి వెళ్లకుండా ఉండడం అంటే చాలా కష్టమైన విషయం మదన్కి. తను చనిపోయి దయ్యమయ్యింది రెండు రోజుల కిందటే. అందుకనే ఇంతకాలం నిన్నేం చెయ్యలేదు సుష్మిత అంది. ఆ చిట్టిరాణి ఉందంతా నీకెలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను. నీకేదోలా తెలియరావడం మంచిదే అయినా ఇదంతా చాలా అయోమయంగా ఉంది వనజ అంది మొహంలో అదే ఎక్స్ప్రెషన్తో. అయితే చిట్టిరాణి చనిపోయి దయ్యం అయిపోయిందా వదిన? నేను చిట్టిరాణి గురించి తనకంతా వివరంగా చెప్పేశాను. నా దగ్గర భయపడలేదు. కానీ మామిడి తోటలో తన గురించి విపరీతంగా ఆలోచించి అలా ఇమాజిన్ చేసుకుని ఉంటుంది చిరాగ్గా అన్నాడు మదన్. చిట్టిరాణి వారం రోజులపైనే కనిపించడం లేదని విన్నాను. తను చనిపోతే ఏమై ఉంటుంది? బ్రుకుటి ముడేసి అన్నాడు ముకుందం. ఒకవేళ తను చనిపోయిన దయ్యమయ్యి మన మామిడి చెట్టు మీద ఉంటుందని మాత్రం నేననను. ఎందుకంటే నా దృష్టిలో దయ్యాలు భూతాలు లేవు. ఇంకా చిరాగ్గానే ఉన్నాడు మదన్. అంత తేలిగ్గా తన గురించి అనేకురా, నువ్వంత వద్దనుకున్నా నిన్ను ప్రాణంలా ప్రేమించిన మనిషి ముకుందం మళ్ళీ అన్నాడు. ఏమిటి ప్రేమించడం? ఎంత వద్దనుకున్నా వెంటపడి వేధించింది. అంతగా ప్రేమించాలనుకుంటే తన వెంట కుక్కలా పడుతున్న ఆ నాగరాజుగాడిని ప్రేమించొచ్చు కదా వంశీ కోపంగా అన్నాడు. ఇప్పుడది సమస్య కాదు. కానీ ఈ విషయం ఏమిటో నాకు బోధపడడం లేదు. సుష్మిత లాంటి తెలివైన పిల్ల కేవలం అలా ఇమాజిన్ చేసుకుందంటే నేను నమ్మలేకపోతున్నాను వనజ అంది. Thanks aunty, మీరైనా నన్ను నమ్మారు వనజ వైపు కృతజ్ఞతగా చూస్తూ అంది సుష్మిత. నా దృష్టిలో మాత్రం అది కేవలం నీ ఇమాజినేషన్ మాత్రమే, అంతకన్నా ఇంకేం కాదు స్పష్టంగా అన్నాడు మదన్. ఆల్ రైట్, అది కేవలం నా ఇమాజినేషన్ మాత్రమే, నిజం కాదు. సుష్మిత తన కుర్చీలోంచి లేచి మదన్ ముందుకు వచ్చింది. కానీ నా తృప్తి కోసం, కేవలం నా తృప్తి కోసం నువ్వు నాకొక మాట ఇవ్వగలవా? మదన్ మొహంలోకి సూటిగా చూస్తూ అడిగింది. నువ్వు అడగకపోయే మాట ఏమిటో నాకు తెలుసు, నేను ఇవ్వలేదు మదన్ కోపంగా అన్నాడు. ఇంతేనా నువ్వు నన్ను ప్రేమించింది? నా గురించి ఒక చిన్న మాట కూడా ఇవ్వలేవా? ఆవేదనగా అడిగింది సుష్మిత. ఇది నేను అడుగుతున్నది కేవలం నీ క్షేమం కోసం, నీ కోసం. తను మొదటిసారిగా నిన్నొకటి అడుగుతోంది, నువ్వు కాదనడం నాకు నచ్చడం లేదు మదన్ వనజ అంది. నేనెప్పుడూ ఇంకా ఆ మామిడి తోటలోకి వెళ్ళకూడదు, అంతే కదా నువ్వు నన్ను అడగబోయేది? కుర్చీలో నుంచి లేచి కోపంగా అన్నాడు మదన్. ఇది కేవలం ఆ చిట్టిరాణి సమస్య తీరే వరకు, ఆ తర్వాత నిన్ను నేనక్కడికి తీసుకెళ్లకుండా ఆపను. కోపంగా ఏమీ చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు మదన్. ఆ తోటలో టైం స్పెండ్ చెయ్యడం నా తమ్ముడికి చాలా ఇష్టం, వాడు చాలా అప్సెట్ అయిపోయాడు ముకుందం అన్నాడు. మేమెంత పెద్ద ప్రమాదంలో ఇరుక్కున్నామో మీకు తెలియడం లేదు. అసలు జరిగిందంతా పూర్తిగా వింటే మీరలా మాట్లాడరు సుష్మిత అంది. అయితే అసలు జరిగిందేమిటో మాకు మొదటి నుండి మరోసారి చెప్పు ముకుందం అడిగాడు ఆసక్తిగా. అప్పుడు సుష్మిత మరోసారి వచ్చి తన కుర్చీలో కూర్చొని అసలు జరిగిందేమిటో చెప్తూ ఉంటే ఆసక్తిగా వినడం ప్రారంభించారు తక్కిన ముగ్గురు. ఇప్పటికీ సుష్మిత నీకు ఫోన్ చేస్తూనే ఉందా? నీతో మాట్లాడుతూనే ఉందా? మాధురి ఇంట్లో సోఫాలో వెనక్కి వాలి రిలాక్స్ అవుతూ అడిగాడు శేషేంద్ర. ఆ డ్రగ్ ఇష్యూ తర్వాత తను కొంచెం హట్టైన మాట నిజమే. తన ముందుకంతగా లేకపోయినా తను నాతో అప్పుడప్పుడు మాట్లాడుతూనే ఉంది. నేను ఫోన్ చేస్తూనే ఉన్నాను. అలా చెప్పకపోతే ఎలా రియాక్ట్ అవుతాడో తెలియక అబద్ధం చెప్పింది మాధురి. ఆ డ్రగ్ ఇష్యూ తర్వాత తనే అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడింది తప్ప సుష్మిత ఎప్పుడూ మళ్ళీ ఫోన్ చెయ్యలేదు. ఆ వ్యవహారం నువ్వు సరిగ్గా చేసి ఉంటే అసలు ఈ తలపోటు వచ్చుండేదే కాదు. నువ్వసలు ఏమీ తీసుకోకుండా తనని తీసుకోమంటే ఎలా తీసుకుంటుందనుకున్నావు కోపంగా అన్నాడు శేషేంద్ర. అసలు ఆ డ్రగ్ ఇష్యూ అలా ఫెయిల్ అయిన తర్వాత మాధురి మీద చాలా కోపం వచ్చింది శేషేంద్రకి. బయటికి గెంటేసేవాడే కానీ తను తన వేడి చల్లార్చుకోవడానికి చాలా కన్వీనియంట్గా అందుబాటులో ఉండడమే కాదు, అందంగా కూడా ఉంటుంది. అందుకనే వదులుకోలేకపోయాడు. ఆ సంఘటన జరిగి రెండు సంవత్సరాల పైనే అవుతుంది. ఇంకా ఇప్పుడు మనం ఆ విషయం గురించి ఆలోచించాలా మాధురి అంది. జరిగిన దానికి విచారపడడం కన్నా చెయ్యాల్సిందేమిటో మనం ఆలోచించకుంటే మంచిదే కదా. ఆ మాత్రం తెలివితేటలు నాకు లేక సోఫాలో ముందుకు వంగి కోపంగా అన్నాడు శేషేంద్ర.
అది చాలా తెలివైనది. మా ప్లాన్ తెలుసుకునే ఇంట్లో నుంచి ఎవరికీ తెలియకుండా వెళ్ళిపోయింది. తనకి ఇరవై రెండేళ్లు వచ్చి ఆస్తి మీద హక్కు రాగానే మమ్మల్ని ఇంట్లో నుండి గెంటేస్తుండడంలో సందేహం లేదు. తనకి ఇరవై రెండేళ్లు రావడానికి రెండు నెలల సమయం కూడా లేదు. ఏం చెయ్యాలో బోధపడడం లేదు. శేషేంద్ర కావాలనే తనకి ఇరవై రెండేళ్లు వస్తే సరిపోదు, పెళ్లి కూడా చేసుకుంటే తప్ప తన తండ్రి ఆస్తి మీద సుష్మితకు హక్కు రాదని చెప్పలేదు. అలా చెప్పేస్తే కనుక సుష్మితని చంపేయడమే తన ఆస్తి మీద తమకి పూర్తి హక్కు రావడానికి దారి అని మాధురికి అర్థమైపోయింది. తనని డ్రగ్ అడిక్ట్ చెయ్యడానికి ప్రయత్నించడానికే ఎంతో ఆలోచించింది. చంపేస్తామంటే అసలు ఊరుకోదు. ఊరుకోకపోవడమే కాదు, తనని రక్షించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తుంది. ఏమిటి మీ ప్లాన్ ఇంతకీ? వద్దనుకున్నా అడగకుండా ఉండలేకపోయింది మాధురి. వీళ్ళేమి చెయ్యబోతున్నారింతకీ సుష్మితని? ఇంతకాలం మేము కుక్కల్లా తన ఆస్తికి కాపలా కాశాం. కాస్త ఉన్న ఆస్తిని బోలెడంత చేశాం. అందుకు కాను ఆ ఆస్తిలో కొంచెం వాటా అడుగుదామనుకున్నాం. ఆ కొంచెం కూడా మాకివ్వడం ఇష్టం లేక అలా వెళ్ళిపోయింది. తెలివిగా అబద్ధం చెప్పాడు శేషేంద్ర. అసలు మీ అమ్మగారి కోరికేమిటి చెప్పు? నువ్వు అంతో ఇంతో ఆస్తి ఉన్నవాడితో సుఖంగా సెటిల్ అవ్వాలనే కదా. నన్నొక బికారిలా పెళ్లి చేసుకుంటే ఆమె ఆత్మ శాంతిస్తుందా చెప్పు? ఆ మాట నిజమే తలూపింది మాధురి. సుష్మితతో ఎంతో కొంత ఆస్తి మా పేరు మీద రాయించుకోగానే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. ఆ సుష్మిత ఎక్కడ ఉందో తెలిస్తే కాళ్ళ వేళ్ళా పడి కొంత ఆస్తి మా పేరు మీద రాయించుకుంటాను. నువ్వు చెయ్యాల్సిందల్లా ఆ సుష్మిత ఎక్కడ ఉందో నాకు చెప్తే చాలు బ్రతిమలాడినట్టుగా అన్నాడు శేషేంద్ర. నాకు తెలిసి ఉంటే ఈ పాటికే నీకు చెప్పేసేదాన్ని. నువ్వు ఇలా అడగాల్సిన అవసరం లేదు మాధురి అంది. తను కనిపించకుండా పోయి రెండు రోజులే కదా అయ్యింది. ముందో వెనకో తను నాకు ఫోన్ చేస్తుంది. తను ఫోన్ చెయ్యగానే ఎక్కడుందో అడిగి తెలుసుకుంటాను. నువ్వు చాలా తెలివిగా అడిగి తెలుసుకోవాలి. నాకు చెప్పడానికి నువ్వు తనని అడుగుతున్నావని తెలిస్తే నీకు తను ఏమీ చెప్పదు, జాగ్రత్త అన్నట్టుగా చూస్తూ అన్నాడు శేషేంద్ర. ఆ విషయం నాకు తెలుసు, చాలా జాగ్రత్తగానే అడిగి తెలుసుకుంటాను తలూపింది మాధురి. నువ్వు తనకేమైనా ఫోన్ చేసి చూసావా? రెండు మూడు సార్లు చేసి చూశాను, not reachable అని వస్తుంది. మాకు అలాగే వస్తుంది. ఆ అతి తెలివైనది తనని ట్రాక్ చెయ్యడానికి అవకాశం లేకుండా ఫోన్ సిమ్ డెస్ట్రాయ్ చేసేసి ఎక్కడో పడేసి ఉంటుంది వెనక్కి జరిగిబడుతూ చిరాగ్గా అన్నాడు శేషేంద్ర. ఎనీహౌ, తన ఫ్రెండ్స్ ఎవరికైనా ఫోన్ చేసి చూసావా? నాకు తనకి కామన్గా ఉన్న ఒకరిద్దరు ఫ్రెండ్స్కి ఫోన్ చేసి చూశాను. వాళ్ళ తమ దగ్గరికి రాలేదని చెప్పారు. ఎక్కడికి వెళ్ళి ఉంటుందో ఏమీ అంతుపట్టడం లేదు. దేశం కాని దేశం దాటి వెళ్ళిపోలేదు కదా. తనకి ఒకరిద్దరు ఫ్రెండ్స్ అబ్రాడ్లో కూడా ఉన్నారు. అలా అబ్రాడ్ వెళ్ళిపోయి ఉంటుందని లేదు, ఈ చుట్టుపక్కలే ఎక్కడో అక్కడ ఉండి ఉంటుంది.
నేడో రేపో నాకు ఫోన్ చేస్తుంది. నేను తనెక్కడుందో కనుక్కొని నీకు చెప్తాను. నువ్వు ధైర్యంగా ఉండు మాధురి అంది. ఇంతకీ సుష్మిత ఎక్కడుందో మాధురి కనిపెట్టేయగలదా? మాధురికి తెలిస్తే ఈ విషయం వాడికి చెప్తుందా లేదా? ఈ విషయాలన్నీ మనం పార్ట్ సెవెన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.